అన్నిసార్లు బెల్ కొడితే కానీ తలుపు తీయలేదు. లోపల ఏం చేస్తున్నారు?
బాత్రూంలో గారెలు వండుతున్నాను.
బాత్రూంలో గార్లు వండుతున్నారా?
అది కాదు, గారెలు వండడంలో నిమగ్నమైపోయి ఆ వేడికి ఆ చెమటకి తట్టుకోలేక ఇటెక్కడికి.
బట్టలు ఉతకడానికి.
ముందు గారెలు వండితే బెటర్ ఏమో కదా.
ఆ పని మీరు చేస్తానన్నారుగా.
నేను గారెలు వండడం ఏంటి, నాకేం బుద్ధి లేదా?
సర్లేండి, ఆ సంగతి తర్వాత చూస్తాను, ముందు బట్టలు ఉతికేస్తాను.
పట్టపగల బట్టలు ఉతకడం ఏంటి కీర్తి?
బట్టలు పట్టపగలు కాకపోతే అర్ధరాత్రి ఉతుకుతారా? అయినా బాత్రూమ్ లేదో సీక్రెట్ ఉన్నట్టు అలా కంగారు పడుతున్నారేమిటి?
బాత్రూంలో సీక్రెట్ ఉండడం ఏంటి కీర్తి? ప్యాకెట్ నాకు ఇచ్చి నువ్వు వెళ్ళి గారెలు వండు. వెళ్ళు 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 వెళ్ళు.
అయ్యో, బట్టలు మీరు ఉతుకుతారా?
ఉతికితే తప్పేంటి? పైగా నీ చేతులు చూడు, రోజు బట్టలు ఉతికి ఉతికి తమలపాకుల్లాంటి నీ చేతులు తాటాకు మట్టలా అయిపోయా కీర్తి.
అయినా మీరు బట్టలు ఉతకడం నాకు అస్సలు నచ్చదండి.
మరేం భయం మరేం భయం లేదు. భర్త అంటే భరించేవాడనే కాదు, బట్టలు ఉతికేవాడని కూడా అర్థం ఉందట. ఆ విషయం ఇప్పుడే నిరూపిస్తాను. నువ్వు గారెలు వండుతు పద పద.
అయ్యో, అది కాదండి. ఎందుకండి మీరు ఇవాళ ఇంత కంగారు పడుతున్నారు?
కంగారా పడా, నువ్వు గారెలు వండే కార్యక్రమం మీద ఉండు.
ఏమండి, ఎందుకండి తలుపేస్తున్నారు?
కుక్కలు వస్తాయని. ఇదిగో, నువ్వు ఇమ్మీడియట్ గా బయటకు వెళ్ళిపోవాలి.
నేను ఎందుకు వెళ్ళాలండి? కావాలంటే మీ హౌస్ ఓనర్తో నేను మాట్లాడతాను.
అబ్బా, హౌస్ ఓనర్తో నేను మాట్లాడాను కదా, ఆడపిల్లలు ఉండాలి ఎంత మాత్రం ఒప్పుకోను.
అన్నాడు అంటున్నారు, నేను విన్నదేదో ఆడగొంతులా ఉందే.
అబ్బా, మా హౌస్ ఓనర్ది ఆడగొంతు అసహ్యంగా. నువ్వు పని చెయ్యి, ఈ వీధి చివరి అప్పలస్వామి కిల్లి కొట్టు దగ్గర వెయిట్ చేయి, నేను పది నిమిషాలు వచ్చేస్తాను. పద, నువ్వు పద.
త్వరగా వచ్చేయండి.
కీర్తి, కీర్తి,
ఎవరితోనండి మాట్లాడుతున్నారు?
హౌస్ ఓనర్తో.
మరి నేనేదో ఆడగొంతు విన్నానే.
అబ్బా, హౌస్ ఓనర్ ఒంట్లో బాగోలేకపోతే వాళ్ళ పెళ్ళాన్ని పంపించాడు
ఏం చెప్పింది ఏమిటావిడ?
ఇంటికి సున్నాలు వేయించడానికి. అబ్బా,
ఏమిటి అలా సెటిల్ అయిపోయారు?
ఏ
బట్టలు ఉతుకుతానని చెప్పారుగా.
ఓహో, ఆ కార్యక్రమం ఉంటుంది కదా, మంచి తగలనా?
బట్టలు మాసిపోయి బాగా ఉతకండి.
చంపేస్తారా నిన్ను?
అమ్మగారు, అయ్యగారు బట్టలు ఉతకట్లేదండి.
ఎక్కడ ఉతుకుతుంటాను?
మోసం చేస్తారా బచ్చా బద్మాష్?
నమస్తే ఖాన్ సాబ్.
నమస్కారం చెప్తే నిన్ను వదులుతాను అనుకున్నా బే.
నమస్కారం పెట్టింది నేనండి.
నువ్వా? అయితే నమస్తే. ఏమిటి అప్పు కోసం వచ్చినావు సాలే?
అబ్బే కాదండి, ఇల్లు ఖాళీగా ఉందంటేను.
ఇల్లా? ఇల్లు ఖాళీనే కుత్తే
మరి బయట బోర్డు పెట్టారు, బోర్డు పెట్టారు.
వాసన అయితే పైన ఖాళీ ఉంది బద్మాష్.
ఆ పోర్షన్ కోసమే వచ్చాం.
అయితే పైకి పద. నువ్వు ఎక్కడికి పోతావురా? నిన్ను పైకి పంపిస్తాను రా బద్మాష్ కుత్తే. సువర్క బచ్చా, నాతో అబద్ధం చెప్తావురా? చుప్ చుప్రే. మొత్తం ఫర్నిచర్తో కలిపి నెలకి మూడు వేలు కిరాయి.
ఫర్నిచర్ తో కలిపి అంటున్నారు కాబట్టి మూడు వేలైనా పర్వాలేదు. అడ్వాన్స్ ఎంత? మూడు నెలలకి ఇస్తే సరిపోతుందండి.
మూడు నెలల దాంతో ఆరు నెలలు గడిపిస్తాలే, అబద్ధం చెప్తావా బద్మాష్?
అయ్యా ఆరు నెలలైనా పర్వాలేదండి, ఆరు నెలలైనా పర్వాలేదు.
శుక్రియా. ఇంట్లో ఎంతమంది ఉంటారు?
ఈ అమ్మాయి ఒక్కతే ఉంటుందండి.
ఆ అది ఒక్కతే ఉండబట్టే కదరా అంత లుచ్చపడి సువ్వర్ గద్దా.
అంటే ఖాన్ గారు, ఆ అమ్మాయి ఒక్కతే ఉన్నా నేను రోజు రెండు పూట్ల వచ్చి చూసి వెళ్తుంటానండి.
నీ పేరు ఏమిటి సాబ్?
ఆ రాజా.
రాజా. అచ్చనా? వీడు ఉన్నాడు లుచ్చ బచ్చా.
అయ్యా ఖాన్ గారు, వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నాం, పాపం ఆ అల్పప్రాణిని సబ్బేయకుండా ఉతికేస్తున్నారు. ఇంతకీ అతను చేసిన తప్పేమిటో?
వీడు మన ఇంట్లోనే పనిచేస్తున్నాడు సాబ్. వీడికి పెళ్లి గిల్లి నేనే చేశాను. కానీ ఇప్పుడు వీడు పెళ్లి అవ్వలేదని అబద్ధం చెప్పి ఇంకో దాన్ని ఉంచుకున్నాడు. ఇలాంటి లుచ్చా పని ఎవడైనా చేస్తాడా? నువ్వు చేస్తావా?
చచ్చా, అలాంటి పని నేనెందుకు చేస్తానండి? ఈ అమ్మాయి సాక్షాత్తు నా మరదలు ప్లస్ కాబోయే నా పెళ్ళం. అందుకే ఈ ఊళ్ళో నాకు ఇల్లున్నా కూడా పెళ్లికి ముందు ట్రాఫిక్ రూల్స్ ఒప్పుకోవని ఈ ఇల్లు తీసుకోమన్నాను.
అది పెద్ద మనిషి అంటే నువ్వు సాబ్. వీడు ఉన్నాడు ఉల్లుక పట్ట సువర్క బచ్చ.
నేరకపోయి ఇల్లు చూశాను. రేపెప్పుడైనా నా విషయం బయటపడితే నన్ను కూడా ఈ ఊళ్ళోకి పట్టాగా లిస్టులో వేసేసి నా చెయ్యి విరిచేసి.
నన్ను పిలిచావా సాబ్?
అదే నేనేమన్నానండి, మీరు ఆ పని మీద ఉండండి, మేము మా పని మీద ఉంటాం. పద.
అచ్చా, తుమ్ అందరు జాओ.